Suresh Chandra Reddy గారు గత నాలుగు సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయం. వారు చెప్పాలంటే మల్టీ డైమెన్షనల్గా పర్ఫెక్షన్ ఉంది, ఫాలోఅప్ ఉంది. ఇలాంటి ఫాలోఅప్ అంటే పై ఆఫీస్లో కూడా మనమేం చేయాలో కూడా చెప్తుంటారు. సార్ ఫైల్ మీ దగ్గరకు వచ్చింది, మీరు కొంచెం సెక్షన్లో చెప్పి దాన్ని క్లియర్ చేయించండి అంతే. మనకు ఒకటే మాట చెప్తాడు, ఇక కింద మాత్రం ఫాలోఅప్ చేసేస్తూనే ఉంటాడు. ఇలాంటి ఇంజనీరు ఎంత టాప్ పొజిషన్లో ఉంటే సొసైటీకి అంత మేలు జరుగుతుంది. అఫ్ కోర్స్ ఎస్సీ వరకు రాగలిగారు, కానీ వారు ఇంకా పదోన్నతులు పొంది ఉంటే ఇంకా అడ్వాంటేజ్ జరిగేది సొసైటీకి. అయినా వారు ఏ పని ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ప్రతి దాంట్లో ఫస్ట్, స్టేట్లో ఫస్ట్. శాంక్షన్స్ వచ్చినప్పుడు మిగతా వాళ్ళు ఇంకా ఎస్టిమేట్స్ పంపిస్తుంటే వీరన్ని టెండర్స్ ఎంట్రస్ట్మెంట్ అయ్యి గ్రౌండింగ్ స్టార్ట్ అయ్యేది. సో అంత follow up, tremendous follow up, persuasion and follow up ఎంత ట్రెమెండస్ అంటే అసలు ఆ వర్డ్స్ రెండు ఎప్పుడు వాడినా నా మనసులో వీరు గుర్తుంటారు. సురేష్ చంద్రెడ్డి గుర్తుకొస్తారు. పర్ఫెక్షన్ అంటే ఎలా ఉంటుంది, ఫాలో అప్ ఎట్లా ఉంటుంది, పర్సువేషన్. సో వీరి గురించి చెప్పాలని చాలామందికి ఉంది, కానీ సమయభావం వల్ల అందరూ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. కొందరు అసలే మాట్లాడే అవకాశం కూడా రాకపోవచ్చు. సో వీళ్ళందరి చిన్న చిన్న క్లిప్స్ వీరి గురించి కలెక్ట్ చేసి యూట్యూబ్లో కానీ లేకుంటే చిన్న పుస్తక రూపంలో కానీ ఇస్తే భావితరాలకు, ఎందుకంటే it's a man of perfection. ఉద్యోగంలోనే కాకుండా పర్సనల్ లైఫ్లో కూడా successful person. So is man of perfection కాబట్టి వీరు రిటైర్మెంట్ అనేది తప్పదు, అది కావాల్సిందే. బట్ మీ ఎక్స్పీరియన్సెస్, ఇంత పర్ఫెక్ట్ లైఫ్ ఎలా లీడ్ చేయగలిగినారు, టైంని ఎలా మేనేజ్ చేయగలిగినారు. ఇప్పుడు మీ అమ్మాయిలు చెప్తుంటే వింటున్నాను, వాళ్ళకు ప్రతి ఎగ్జామ్కు మీరే పర్సనల్గా డ్రాప్ చేయడం, వాళ్ళకి పర్సనల్గా మీరు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం, వాళ్ళ మార్క్స్ను చేస్తూ అంటే వాళ్ళకు అట్లా ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, వాళ్ళకు టైం స్పేర్ చేయడం. ఇంజనీరింగ్లో అంటే మన ప్రొఫెషన్లో ఎన్ని టెన్షన్స్ ఉంటాయో అందరికీ తెలుసు. ఇన్ని టెన్షన్స్ ఉన్నా కూడా దాన్ని టైం మేనేజ్ చేసుకొని దీంట్లో సక్సెస్ అయ్యి పర్సనల్ లైఫ్లో సక్సెస్ అయ్యి పిల్లల్ని కూడా మంచి చదువులు చదివించుకొని టోటల్గా man of perfection, perfect life lead చేసారు. కాబట్టి మీ ఎక్స్పీరియన్సెస్ అందరికీ, ఇంజనీర్లకే కాదు అందరికీ అవసరం. కాబట్టి మీరు చెప్పదలుచుకున్నవి కూడా మనకు షార్ట్ టైంలో మీరు అన్నీ ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. కాబట్టి దీనికి ఒక మార్గం వెతికి దాంట్లో కూడా మీరు లీడ్ తీసుకుంటే అందరికీ భావితరాలకు ఉపయోగపడతాయి. అయితే రిటైర్ అయిన తర్వాత మీరు మీ పిల్లలతోని హ్యాపీగా ఉండాలని, మీ భావి జీవితం ఆఫ్టర్ రిటైర్మెంట్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా సక్సెస్ఫుల్గా లీడ్ చేసి అందరికీ ఆదర్శంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.